హాయ్ అండి, welcome back to Rahamath's kitchen. ఈరోజు మల్టీగ్రెయిన్ పప్పులతో khichdi చేయబోతున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈలోపు నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు నేను పెసరపప్పు ఉంది కదా, వీటిని ఒక ఫుల్ గ్లాస్ తీసుకున్నాను. మీరు కావాలంటే పెసలైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాసు మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. మనకి ఇష్టం వచ్చిన పప్పులు మనం ఇందులో వేసుకోవచ్చండి. నేను మొత్తము హెల్తీ ఫుడ్డే తీసుకోవాలని చెప్పేసి ఇవి తీసుకుంటున్నాను. ఇప్పుడు శనగబ్యాళ్ళు ఉన్నాయి కదా, వీటిని కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఒక్క పెసలు మాత్రమే నేను ఫుల్ గ్లాస్ తీసుకున్నాను, మిగతా అవన్నీ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. బియ్యం కూడా ఒక హాఫ్ గ్లాసు, అలాగే గోధుమ రవ్వ కూడా ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, మీకు బియ్యం వద్దంటే మీరు బియ్యాన్ని స్కిప్ చేయొచ్చు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో వీటిని అన్నిటిని చక్కగా ఒకసారి కలిపేసి వాటర్ వేసుకొని మనం వీటిని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి గంట నుంచి 2 గంటల వరకు మనం దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక కుక్కర్లో వేసుకోవాలండి. చాలా తొందరగా అయిపోతుంది ఇది. మనకు ఒక 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు పిల్లలకు ఉదయం బ్రేక్ఫాస్ట్లో అయినా ఇవ్వచ్చు, సాయంత్రం ఇది ఇంటిల్లి పాది డిన్నర్గా అయినా తీసుకోవచ్చండి. చాలా ఈజీగా జీర్ణం అవుతుంది, రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి సూపర్ హెల్తీ ఫుడ్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు, ఒక యాలుక్కాయ, మనం కావాలంటే ఇందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవచ్చండి. స్పైసెస్, మిరియాలు కూడా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నేను ఇందులో మిరియాలు వేయడం లేదు. కొద్దిగా మనం నూనె వేసి కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను మరి కొద్దిగా నీళ్లు కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనం అన్ని పప్పులు తీసుకున్నాం కదా, ఇది తొందరగా గట్టిపడిపోతుంది. అందుకని కొద్దిగా మళ్ళీ వాటర్ వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, అలాగే కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే నేను కొద్దిగా చాట్ మసాలా కూడా వేస్తున్నాను. ఈ ఏవైతే మనం స్పైసెస్ వేసామో ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకుంటూ మనము ఈ పప్పును కూడా మ్యాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే పప్పు గుత్తితో కూడా దీన్ని మ్యాష్ చేసుకోవచ్చు. మరి మెత్తగా వద్దండి, కొద్దిగా మనకు పప్పులు పలుకులుగా ఉండేలాగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మనం కలుపుతూనే మెత్తగా దీన్ని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకొని సింపుల్గా అయిపోతుందండి, మనం ఎక్కువ ఏం దీంట్లో వేయట్లేదు. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. మీరు మిరియాలు కనుక స్టార్టింగ్లో వేసుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను మిరియాలు వేయలేదు కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, అంతేనండి. పోపు అయితే రెడీ అయిపోయింది. మనం ఈ పప్పులో దీని పోపును వేసుకొని చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ మల్టీగ్రెయిన్ పప్పులతో చేసిన khichdi సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా నేను కొత్తిమీర కూడా వేసి కలిపేసుకున్నాను. అంతేనండి. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకైతే ఇది సూపర్ రెసిపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే హ్యాపీగా మనం దీన్ని తీసుకోవచ్చు, చాలా ఈజీగా జీర్ణం అవుతుంది. అంతేకాదండి, ఇందులో ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. హెల్తీ ఫుడ్, రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకు హెల్త్కి ఇది చాలా అంటే చాలా మంచిది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి. నాకైతే ఇది చాలా ఇష్టం. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా నిమ్మకాయ కూడా పిండేస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. అప్పుడే మీకు దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఓకేనండి, నా వంటలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.